Welcome to A P News five. వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన అన్ని సీట్లు గెలుచుకున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి పంచాయతీరాజ్, రూరల్ వాటర్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు చేపట్టినందుకు తన వంతు బాధ్యతగా తమ అభిమాన నాయకుడికి సంబంధించిన శాఖకు సహకారం ఇవ్వాలని పలాస నియోజకవర్గంలో జన సైనికులు వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష మొక్కలు నాటడమే ధ్యేయంగా కొంతమంది జన సైనికులు కలిసి పవన్ కళ్యాణ్ గ్రీన్ ఆర్మీగా ఏర్పడి ఈ మహోన్నతమైన కార్యక్రమానికి పలాస కాశీబుగ్గ నెహ్రూ పార్క్ సమీపంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు.
గారు ఆయనకి పర్యావరణ అటవీ శాఖ శాఖ కేటాయించడం మనకందరికీ ఆనందదాయకం. ఆయన ఆశయాలకు అనుగుణంగా మన జనసేన అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో సుమారు లక్ష మొక్కలు నాటుదామని మనం అనుకున్నాము. కానీ అదేవిధంగా ఈరోజు మొక్క నాటే కార్యక్రమం స్టార్ట్ చేశాం. అదే ప్రతి ఆదివారం కూడాను ఇలాగే మొక్కలు నాటుతామండి. దీనికి అందరూ సహకరించాలని ప్రార్థిస్తున్నాం.
ఉంటామని ఈ రోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇలా ఇలాగే గత ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరం బాధ్యత బాధ్యతంగా పర్యావరణాన్ని రక్షిస్తామని కోరుకుంటున్నాను. జై జన.
ఎస్ఐ గారైన కృష్ణారావు గారు మాకు పెద్దగా నిలబడి ముందుకు జన సైనికులకి నడిపించుకొని నేను ఉన్నా నేను ముందుకు వచ్చారు. అతనికి వయసుకి మాకు ముందుగా నడిపించిన వ్యక్తికి ధన్యవాదాలు కోరుకుంటున్నాము. ఇంకోటి, ఈ రోజుకి మన మినిస్టర్ అయిన ప్రతి ఒక్క చెట్టు కూడా నరుక్కొని వెళ్ళాడు, కొండలు ఇవన్నీ. ఈ రోజుకి మేము మొక్కలు కూడా నాటేసి అతగాడికి మేము దగ్గరుండి చెప్పాలని అనుకుంటున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మా జన సైనికుల నుంచే ముందుకు పట్టుకెళ్ళాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
సంవత్సరాలుగా పర్యావరణం ప్రతికూలంగా గత ప్రభుత్వంలో జరిగిన పరిణామాలు చూస్తే ఎక్కడ విధ్వంసమే, మొక్కలు అది ప్రజలతో పాటు ఈ పర్యావరణం కూడా నాశనం చేశారు. గతం గతంలో చూసుకుంటే ఇప్పుడు మన మన ప్రభుత్వం కాబట్టి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి పర్యావరణ శాఖకి మంత్రి ఆ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నుంచి మనం ముందుకు వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది.
పర్యావరణ శాఖ అటవీ శాఖ మంత్రి
గత ఈ ఇక్కడ నుంచి ఐదు సంవత్సరాల వరకు మేము ఐదు లక్షల పైగా ఐదు లక్షల దగ్గర మేము మొక్కలు నాటుదామని నిర్ణయించుకున్నాం. నాటి.
మీరు కుర్రోళ్ళకి కోరుకుంటున్నాను. ఇంకోటి, ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఇదే ఊపు మీద ముందుకెళ్తే మన ఈరోజు పలాస నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ముందుకి.